ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం. ఫిలిప్పీ పత్రిక 3:13 దయచేసి చదవండి.
సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు.
చాలండి. ఇక్కడ చూస్తే ఫిలిప్పీ 4వ అధ్యాయము 13వ వచనం ఇక్కడ రాయబడింది, సహోదరులారా నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను. ఆత్మీయ నడకలో మనలను ముందుకు వెళ్లకుండా చేయడానికి మనలో గత ఓటములు, అంటే మన ప్రీవియస్ ఓడిపోయిన సంగతులు, గత ఓటముల నుండి బయటికి రాలేక ఓటమిలోనే బాధలోనే బాధపడుచు జీవించుచు గమ్యాన్ని చేరని వారిగా ఉన్నారు. మన జీవితంలో పాస్ట్ ఫెయిల్యూర్స్, గతంలో ఓడిపోయిన ఓటములు ఉంటాయి. మేము నిన్న ఇంట్లో కింద ఒక పెద్ద ఇంజనీర్ ఉన్నారు. ఆయన బ్యూటిఫుల్ కారు కొన్నాడు, చాలా మంచి కారు. సరే, నిన్న కారు తురుస్తున్నారు ఆయన. మేము బయటికి వెళ్ళాలి, బయట తీద్దామని కారు అంటే, కారు అంటే మందిరానికి రావడానికి సిద్ధపాట్లకు కారు తురుస్తున్నారు. నేను అన్నాను, పాత కారు ఒకటి ఉంది ఫోర్డు, కొత్తది మంచి బ్యూటిఫుల్ పెద్ద కారు కొన్నాడు. నేను అన్నాను, ఏం సార్ కొత్త కారు ఉండాలి కదా, ఏమైందంటే చాలా విచారంతో, సార్ నేను మొన్న హైవే మీద వెళ్తుంటే యాక్సిడెంట్ అయిపోయిందండి. అరే కొత్త కారు మొన్నే కొన్నారు కదా సార్. అవును సార్ యాక్సిడెంట్ అయిపోయింది. మరి ఏం చేద్దామంటే రిపేర్కి ఇచ్చాను, కానీ రిపేర్ అయినా కూడా ఆ కారు ఎక్కబుద్ధి అవ్వట్లేదు సార్. అరే ఇంత మంచి కారు ఎందుకు అనిపించట్లేదంటే, ఎక్కడో లోపల అనిపిస్తుంది సార్. ఏమిటంటే యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ అయింది కాబట్టి కారు ఎక్కినప్పుడల్లా అది గుర్తొస్తుంది సార్ నాకు. అలాగే మన జీవితంలో కొన్ని యాక్సిడెంట్లు జరిగింటాయి మనందరి జీవితాల్లో. యాక్సిడెంట్లు, వ్యాపారం పెట్టాను మొత్తం పోయిందన్న, గుండు కొట్టించుకొని వచ్చాను, ఓకే అది నీ యాక్సిడెంట్. అలానే కుటుంబ జీవితంలో ఎక్కడో డ్యామేజ్ అయ్యింది, అది నీ యాక్సిడెంట్. అలానే స్టడీస్లో ఎక్కడో ఓడిపోయావు, చాలా ప్రయత్నం చేశావు, ఎగ్జామ్స్ రాసావు, ఓడిపోతూ ఓడిపోతూ వచ్చావు, అది నీ యాక్సిడెంట్. అలానే ఒక్కొక్కరు ఒక్కొక్క యాక్సిడెంట్ జరిగింది. అలానే కుటుంబ జీవితంలో ప్రాబ్లమ్స్, పిల్లల ద్వారా ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్, రకరకాల మన జీవితంలో గతములో ఓటములు మనం అనుభవించాం. ఆ ఓటముల ద్వారా వచ్చే గాయాలు, బాధ మనం అనుభవించాం గత జీవితంలో. ఇప్పుడు ఆ గత జీవితంలో ఉన్న బాధ, ఓటమి అనేది మనల్ని ముందుకు తీసుకెళ్ళనీయట్లే. ధైర్యంగా అడుగేద్దామంటే ఆ పెయిన్, బాధ, గత ఓటమి అనేది నిన్ను అడుగు వేయనీయట్లేదు. దేవుని బిడ్డ, అనేక మంది క్రైస్తవ జీవితాల్లో, అనేక మంది దేవుని బిడ్డల జీవితాల్లో గతము యొక్క పతనాలు, గత ఓటమి, గత దెబ్బలు, గత గాయాలులోనే ఆ చింత, ఆ వేదన, అయ్యో ఆ దినాలు ఎలా ఉండేవన్నా, అసలు నా స్టైలే వేరు, నా పరిస్థితి వేరు, నా జీవితం వేరు, ఎక్కడో ఉండాల్సిన ఎలా అయిపోయాను, ఏదో 4 రోజులు జీవించాలి, నా జీవితం ముగించేస్తా.
ఎందుకంటే గత ఓటములు నిన్ను అడుగు వేయనీయట్లేదు. ఆత్మీయ జీవితంలో పౌలు ఎంతో శ్రేష్టమైన మాట అంటున్నాడు. ఏమిటి? ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం, ఫిలిప్పీ 3:13లో పౌలు శ్రేష్టమైన మాట అంటున్నాడు. ఏమిటంటే వెనుక ఉన్నవి మరచి, వెనుక ఉన్నవి మరచి. కాబట్టి గతంలో నేను పొందుకున్న ఓటములు మరచి, ఓటములు మరచి, గాయాలు మరచి, పతనాలు మరచి, ఆ భయమును మరచి. సోదరుడ సహోదరి, గతంలో నువ్వు పెద్ద డ్యామేజ్ అయితే నీ లైఫ్లో బయటికి రావడం చాలా కష్టం. ఎప్పుడు అడుగు వేయాలన్నా అది గుర్తొస్తుంది, అమ్మో ఏదో ఒకటిలే బతుకు మామూలు పోదాం. ఇదివరకు డేరింగ్ డాషింగ్ ఉండేవాడివి, కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే బెదిరిన కుందేల్లాగా అయిపోయావు. భయం, ప్రతిదానికి భయమే, ప్రతిదానికి భయమే. ఈ ఆత్మీయ నడక కూడా అలాంటిదే. ఎందుకంటే ఆత్మీయ నడకలో కూడా గతంలో గాయాలు, బాధ, వేదన అనుభవించాం కాబట్టి ఆ దాంట్లో కుమిలిపోయి, దాంట్లో నిరాశ, నిస్పృహలో ఉండి నా బతుకింతే, నా జీవితం ఇంతే, నేనింతే, నా కుటుంబం ఇంతే, నేనంతే, ఈ పాట పట్టుకుంటా మన జీవితం అయిపోతుంది. చాలామంది గతంలోనే బ్రతుకుతూ ఉన్నారు. దేవుని బిడ్డ, గతం ఏమైనా సరే విడిచిపెట్టు, గతం ఏమైనా సరే విడిచిపెట్టు. పౌలు అంటున్నాడు ఏమని? గతము నుండి మరిచి, వెనుక ఉన్నవి మరిచి, వెనుక ఉన్నవి మరిచి. కాబట్టి గతాన్ని నేను విడిచిపెడతాను, గతాన్ని మర్చిపోతాను, ఎందుకంటే నేను ముందుకే వెళ్ళాలి కాబట్టి. సోదరుడే సహోదరి, గత పతనాలలో ఆ బాధ వేదనలు ఉండి ఆగిపోయావా? ఈరోజు ప్రభు మాట్లాడుచున్నాడు, లేచి నీ ఆత్మీయ నడక ప్రారంభించు.